Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడపకు తలమానికం శుభమస్తు షాపింగ్ మాల్ లాంఛనంగా ప్రారంభించిన సినీ నటి మీనాక్షి చౌదరి, MLA ఆర్. మాధవి. ఆకట్టుకున్న జబర్దస్త్ టీం, వేలాదిగా తరలివచ్చిన ప్రజలు జ్యోతి ప్రజ్వలన చేసి షాపింగ్ మాల్ను ప్రారంభిస్తూ అభివాదం చేస్తున్న లక్కీ భాస్కర్ చిత్రం హీరోయిన్ మీనాక్షి చౌదరి. చిత్రంలో శుభమస్తు షాపింగ్ మాల్ యజమానులు బయ్యా శ్రీనివాసులు, బయ్యా రవి. తలమానికంగా శుభమస్తు షాపింగ్ మాల్ నిలుస్తుందని, తిరుమల తొలి గడప కడప నగర నడిబొడ్డున 7వ బ్రాంచ్ ప్రారంభించడం సంతోషదాయకమని ప్రముఖ సినీ నటి మీనాక్షి చౌదరి, కడప ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆర్. మాధవి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు, జిల్లా అధ్యక్షులు ఆర్. శ్రీనివాసులరెడ్డిలు పేర్కొన్నారు. నగరంలోని ఎర్రముక్కపల్లి ఎస్బీఐ బ్రాంచ్ ఎదురుగా ఈరోజు వందలాది మంది అతిథుల సమక్షంలో వేలాదిగా తరలివచ్చిన ప్రజల ఆనందోత్సాహాల మధ్య పూజా కార్యక్రమాలతో లాంఛనంగా ప్రారంభమైంది.
యా ప్లీజ్, యాక్చువల్లీ మీకోసం చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు వాళ్ళంతా. వాళ్ళందరూ కూడా చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు. దయచేసి మీడియా మిత్రులందరూ కూడా వన్ బై వన్ చూసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం please. And welcome to Kadapa. Thank you so much మా శుభమస్తు ఓపెనింగ్ వచ్చినందుకు. ఫీల్ వెరీ వెరీ హ్యాపీ. చాలా బిజీ బట్ వచ్చారు, వెరీ thanks. So ఒక్కసారి మన వాళ్ళందరికీ హాయ్ చెప్పేసి లోపల.
హలో కడప, ఎలా ఉన్నారు? Thank you, thank you so much. ఎంత సపోర్ట్ చేసినా I'm so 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 happy. ఇది నా ఫస్ట్ టైం కడపకి అండ్ చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. And I hope to share all of this with you. So thank you Shubhamastu. And చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను మళ్ళీ ఇక్కడ. సో మళ్ళీ ఒక రౌండ్ చేసిన తర్వాత I come and I interact with you.
Sir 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 sir
Madam, అటు సైడ్ వెళ్ళండి, దీపం పట్టుకునే వాళ్ళు.
పెట్టినారులే అన్నీ పెట్టింది. సార్, మీరు సైడ్ వెళ్ళాలి. రాత్రి చేయలాడికి. లక్కీ భాస్కర్, గుంటూరు చట్నీ.
లక్కీ భాస్కర్, గుంటూరు కారం, గుంటూరు చట్నీ, గుంటూరు దోశ.
ఓకే sir, వెనక్కి సార్. మేడం, ఇటు చూడండి మేడం, మేడం.
మేడం.
మేడం, ఇటు సైడ్ మేడం, ఇటు సైడ్. ETV side, ETV side.
Sir, ఇటు మేడం.
అట్లా సార్. వేసుకో ఇదో.
బా శ్యామన్న, ఏం ప్రేమ కనిపెట్టావున్నా. అబ్బబ్బబ్బబ్బ. అమ్మాయింది మేడం, మీనాక్షి మేడం చూడంలే.
గడప కడపలో ఏడంతస్తుల వాడి చెంత ఏడంతస్తుల మేడలో, ఏడుకొండల వాడి చెంత ఏడంతస్తుల మేడలో శుభమస్తు షాపింగ్ మాల్ 7వ షోరూమ్. అంతేకాకుండా ఈరోజు నాతో పాటు మరొక ఎండి అయినటువంటి మా తమ్ముడు భయ్యా రవి, మా కుమారుడు భయ్యా రాణా ప్రతాప్ ఉన్నారు. వీరితో పాటు ఈరోజు ప్రత్యేక ఆకర్షణగా మీనాక్షి చౌదరి గారు, Lucky Bhaskar fame heroine, Miss ఇండియాగా కూడా వారు ఎన్నికైనారు. వారు ఈరోజు మనకి కడపకి విచ్చేస్తున్నారు. దాంతోపాటు మా కుటుంబానికి అత్యంత ఆప్తులు, సన్నిహితులు, మా ప్రతి షోరూమ్కి వారు వచ్చి ఓపెన్ చేస్తూ ఉంటారు. అనేక లభిస్తుందని ఆశిస్తున్నాము. శుభమస్తు షాపింగ్ మాల్ యొక్క ప్రధానమైన మోటో ఏంటంటే సామాన్యుడి నుండి సంపన్నుల వరకు షాపింగ్ మాల్ ఇది. సాధారణంగా షాపింగ్ మాల్కి పోవాలంటే ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు, పెద్ద కొనుగోలు చేయాలనుకున్నప్పుడు, లేకపోతే కాస్ట్లీ వస్తువులు కొనాలనుకున్నప్పుడు వెళ్ళాలనే ఆలోచన ఉంటుంది. దాని నుండి సామాన్య ప్రజలకు అందుబాటులో తీసుకొని వచ్చే దానికోసం మేము శుభమస్తు షాపింగ్ మాల్, నేను భయ్యా వాసు, మా తమ్ముడు భయ్యా రవి, నా కుమారుడు భయ్యా రాణా ప్రతాప్, మేము సామాన్యులు కూడా అందుబాటులో తీసుకొని వచ్చే దానికోసం 99 రూపాయల నుంచి చీర 2 లక్షల రూపాయల వరకు, 1000కి 3 ప్యాంట్ల నుంచి బ్రాండెడ్ ప్యాంట్ షర్ట్స్ వరకు, ఒక కిడ్స్ స్పెషల్ కౌంటరు, అదేవిధంగా పెట్టుబడి వస్త్రాలకి special counter, ladies readymade garments కోసం special floor, imitation jewellery, ladies accessories, ఈ విధంగా అన్ని కాలిపట్ట దగ్గర నుంచి కంచిపట్టు చీర వరకు A to Z 1 to all కోసం ఈ షోరూమ్ ని కడప ప్రజల కోసం తీసుకురావడం జరిగింది.
మేడం మేడం అవి చూస్తాదా, ఓపెన్ చేస్తుందా?
ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మధ్యలో ఏదైనా పర్లేదండి.
ఉండలేండి బా.
ఇది టూ సైడ్స్ వీవింగ్ అండి, టూ సైడ్స్ వీవింగ్ ఇది. ఇది ఓన్లీ చూపిస్తా. మీనాక్షి గారికి మీనాకరి శారీ, చాలా లేటెస్ట్ డిజైన్ అండి ఇది, చాలా లేటెస్ట్ డిజైన్.
పుస్తకం వరకు తేరన్నా, పుస్తకం వరకు
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా మా డిజైనర్ శారీస్. ఇవి పెళ్లి మ్యారేజ్కి, పెళ్లి కూతురు, మనము పెళ్లిని ఎంతో అసలు ఎంత గుర్తింపు ఉంటుందంటే మన పెళ్లి చీర అంటే.
ఇది మా ప్రత్యేక కలెక్షన్ అండి. ఇది నవరంగతో బాడీ ఉంటుంది, కింద మీనా వర్క్ తో ఉంటుంది, బనారసి బార్డర్ మీనా వర్క్ తో. సో బనారసి బార్డర్ ని కాంజీవరం సిల్క్ లో కూర్చోబెట్టాము.
ఇవన్నీ కూడా కేవలం శుభమస్తు షాపింగ్ మాల్లో ఉండే డిజైన్స్ మాత్రం ఇప్పుడు ప్రదర్శించడం జరుగుతుందండి. 100% మా సొంత డిజైన్ అని పెట్టుకొని ఈ ఒక పోచంపల్లి డిజైన్ నుంచి, అదేవిధంగా బెనారస్ నుంచి కాంచీపురంలో ఇచ్చి డిజైన్ చేపించిన డిజైన్లు ఇవన్నీ కూడా. ఇప్పుడు
ముందుగా Ravi sir and Vasu sir, thank you, thank you so much. Shubhamastu, congratulations. ఇది as sir said seventh store and అది నేను when I was listening అది నాకు చెప్పారు that 99 స్టార్టింగ్తో 2 lakh 3 lakhs వరకు ఇక్కడికి you can find ఎన్ని రకాల డిజైనర్స్ మీ రిక్వైర్మెంట్. సో ప్రతి వ్యక్తి కోసం ఇక్కడికి మీరు అది సెలెక్షన్ చేసేదే దొరుకుతుంది డెఫినెట్గా, whatever you want. And It's not a small thing అండి to have your seventh store opening. So congratulations. And అంటే నాకు సారీస్ చాలా ఇష్టం. అండ్ చిన్నప్పటి నుంచి నాకు అది ఎక్సైట్మెంట్ ఉంది. పండగ అయినా వేడుక ఏదైనా I would be excited to go shopping and we would look for stores like these. So Shubhamastu ఒక మంచి పని చేశారు కడపలో, and I hope that people also enjoy. And కడపలో ఇది నా ఫస్ట్ టైం అండ్ చాలా ప్రేమతో రిసీవ్ చేశారు అందరూ, అండ్ సచ్ వార్మ్ welcome. నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను అండ్ ఇంకా మళ్ళీ రావాలి ఇది <laughs> అనుకుంటున్నాను hopefully. And thank you, thank you so much, thank you.
Next movies ఏమున్నాయి మేడం?
నెక్స్ట్ మూవీస్ ఇప్పుడు జనవరిలో ఒక మూవీ రిలీజ్ అవుతుంది. అది సంక్రాంతికి వస్తున్నాం. ఇది పేరే <laughs> సంక్రాంతికి వస్తుంది. అది పేరు సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ గారితో. అవును, ఇది మూవీ నేమ్. అండ్ కొంచెం మూవీస్ కూడా నేను సైన్ చేశాను తమిళ్లో కూడా అండ్ తెలుగులో. సో ఒక ఒఫిషియలీ అనౌన్స్ చేస్తే I'll be able to tell. కానీ నెక్స్ట్ ఇయర్ కూడా చాలా ఎక్సైటింగ్ ప్రాజెక్ట్స్తో I'll be coming and entertaining hopefully. And yes, that's it.
సంక్రాంతికి వస్తున్నాంలో సింగిల్ హీరోయినా మేడం మీరు?
నేను ఉన్నాను, అది ఐశ్వర్య రాజేష్ ఉన్నాను. సో ఒక మంచి కామెడీ మూవీ ఇది. డెఫినెట్గా మీరు ఎంజాయ్ చేస్తున్నారు, అది I'm sure of. And Venkatesh sir comedy timing అందరికీ తెలుసు. అండ్ ఒక ప్రాపర్ ఫెస్టివల్ మూవీ ఇది. అండ్ చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను సార్, ఎందుకంటే ఇది నా first time comedy movie attempt చేశాను.